2018లో వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఏ శ్రీనివాస్ అయితే జగన్మోహన్ రెడ్డి కోసం సింపతి క్రియేట్ చేసి జనాలలో జగన్మోహన్ రెడ్డికి ఓట్లు ఎక్కువ వచ్చి సీట్లు ఎక్కువ వచ్చి చేద్దామనుకున్నాడో, ఆ కోడి కత్తితో జగన్ని గిల్లాడో గిచ్చాడో పొడిచాడో అది జగన్కి తెలుసు, ఆ సీనుకి తెలుసు. బట్ గుచ్చుకున్న తర్వాత మొత్తం చెక్ చేసిన తర్వాత వైజాగ్లో ఫస్ట్ ఎయిడ్ చేస్తే ఓకే చాలన్నాడు, వైజాగ్ హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఇక అక్కడ అసలు కథ మొదలైంది. వామ్మో చంపబోయారు, వామ్మో చంపబోయారు, తెలుగుదేశం కుట్ర, తెలుగుదేశం కుట్ర. ఏమైంది? ఆ కోడికత్తి సీను పట్టుకున్నారు. బట్ టీడీపీ వాళ్ళు ఫెయిల్ అయ్యారు అక్కడ. ఏమని? అది కుట్ర లేదన్నప్పుడు అనుకోకుండా జరిగిందా, కావాలని జరిగిందా, అసలు ఏంటి? వాళ్ళు ఎన్నికలకు ముందు చెప్పలేరు. బట్ వైసీపీ భయంకరంగా దాన్ని వాడేసుకున్నారు. ఓ పక్క వివేకానంద రెడ్డి హత్యను వాడేసుకున్నారు రాజకీయం కోసం, మరో పక్క ఈ కోడికత్తి సీనుకి సంబంధించేసి ఆ కోడికత్తి గిచ్చిన దానికి సంబంధించేసి చంపేడు బాబు, అద్దే బాబు, ఇది బాబు అన్నారు. వైజాగ్లో బాగానే ఉన్నాడు, ఫస్ట్ ఎయిడ్ జరిగింది. బట్ హైదరాబాద్ వెళ్ళాక ఏకంగా ఆసుపత్రిలో పెట్టి కొన్ని రోజుల పాటు ఉన్నారు. మేబీ పాదయాత్ర రెస్ట్ మరి ఏమో, ఓకే కానీ వదిలేద్దాం. ఇప్పుడు విషయం ఏంటి? ఆ కోడికత్తి శీను దళితుడు, అతను ఆల్రెడీ ఎన్ఐఏ వాళ్ళకి ఇచ్చినటువంటి మొత్తం స్టేట్మెంట్లో అన్ని చాలా క్లియర్గా ఏం చెప్పున్నాడు? అయ్యా నా వెనక ఎవరూ లేరు, కావాలని నేనే జగన్ రెడ్డి పొడిచా, అది కూడా ఎందుకు? సింపతే కోసం. ఇదే విషయం నేను జగన్ రెడ్డికి ముందుగా అన్నాను, అన్న మీకు మంచి సీట్లు వస్తాయన్నా త్వరలో మీరే ముఖ్యమంత్రి అవుతారన్నాను, అలా పొడిచాను, అది కూడా లైట్గా అన్నాడు. మొత్తం కోర్టు సబ్మిట్ చేస్తే మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు? ఏ లేదు లేదు లేదు, పెద్ద కుట్ర ఉంది అక్కడ, నన్ను చంపడానికి ఇదంతా చేశారు అని చెప్పేసి అంటాడు. సరే అదే విషయం వచ్చి కోర్టుకు వచ్చి చెప్పాడు, కోర్టుకు రాడు. జగన్మోహన్ రెడ్డి అక్కడ విక్టిమ్, ఎక్యూజ్డ్ వచ్చేసి ఆ పిల్లడు కోడికత్తి సీను, ఆల్రెడీ అతను జైల్లో ఉన్నాడు. కోర్టుకు సంబంధించి అతను బెయిల్ కోసం అప్లై చేసుకున్న మూమెంట్లలో ఏమంటున్నారు? నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కావాలి జగన్మోహన్ రెడ్డి నుంచి అంటారు. లేదా జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలి అంటారు. ఈయనేమో నా ఎస్సీ నా ఎస్టీ అంటాడు, దళితులు వచ్చేసి నా బంధువులు నా చుట్టాలు అంటాడు. తీరా ఒక దళితుడు ఆ రోజు నీ కోసం ఇదంతా చేస్తే ఈ రోజు ఇతను బయటికి రావటం కోసం నువ్వు వెళ్ళి కోర్టులో సాక్ష్యం చెప్పాలి అంటే ఈయన కోర్టుకు వెళ్ళటంలా, ఎక్కడ కావాలంటే అక్కడ వెళ్తూ ఉంటాడు ఈయన. బట్ పక్కనే ఉన్న కోర్టుకు మాత్రం వెళ్ళి సాక్ష్యం చెప్పట్లే. సాక్ష్యం ఏంటి? అవును నన్ను పొడిచాడు, హత్యాయత్నమా అయితే ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష, లేదు స్వల్ప గాయమా అయితే ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష, ఏ లేదులే అనుకోకుండా తగిలిందిలే వదిలేండి అని అంటే వదిలిపెట్టేస్తారు. ఈయన కేసు వాపస్ తీసుకుంటే కేసు వాపస్ తీసుకోరు, కోర్టులు వెళ్ళి సాక్ష్యం చెప్పరు. దాంతో ఆ సీన్ ఏమో జైల్లో మగ్గిపోతా ఉన్నాడు. అతను జైల్లో మగ్గిపోతుండటమే ఈ వైసీపీలకు కావాలి. ఇది ఆ పిల్లడి తల్లికి అర్థమైంది, దళితులకు అందరికీ అర్థమైంది. అందరికీ నేను అనుకోను, ఎందుకంటే నా దగ్గరే నేను నిజాలు చెప్తున్నా, కింద బ్లైండ్గా నన్ను తిడుతూ కామెంట్లు పెట్టి వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను చెప్తున్నా, ఆ పేర్లు బట్టి నేను చెప్పగలను ఎవరు ఏంటి అనేసి. సో ఇప్పుడు నేనేమంటున్నాను, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఆనాడు వైఎస్ఆర్ హయాంలో సత్యం బాబా ఎవరు పాపం దారుణ దారుణంగా అయేషా మీరా హత్య కేసు పాపం అతన్ని. ఇప్పుడు వచ్చేసి సింపతి కోసం జరిగిన డ్రామాలో ఈ కోడికత్తి సీన్ను పాపం అడ్డంగా ఇరికించి పెట్టారు. మొన్నటి మొన్న పిల్లడు జైలు నిరాహార దీక్ష చేస్తుంటే ఏటకేలకు దీక్ష విరమింపు చేశారు. హెల్త్ ఏం బాగాలేదట. ఆ పిల్లోడు వాళ్ళ అమ్మ సావిత్రమ్మ, అన్న సుబ్బరాజు నిరాహార దీక్ష చేస్తున్న వాళ్ళని అడ్డుకున్నారు, వాళ్ళు కూడా దీక్ష విరమింపు చేశారు. ఇక ఇప్పుడేంటి, జగన్మోహన్ రెడ్డి వచ్చి కోర్టులో సాక్ష్యం చెప్పే వరకు నా పిల్లోడు తప్పు చేస్తే తప్పని చెప్పమనండి, ఏం చేయలేదంటారా కేసు విత్డ్రా చేసుకోమని చెప్పండి, అంతే తప్ప ఇంట్లో కూర్చొని నా పిల్లోడిని జైల్లో అలా ఉంచొద్దు, ఈ జగన్మోహన్ రెడ్డి మరి ఇంత దారుణంగా ఉండకూడదని చెప్పేసి పాపం బాధ బాధ కాదు. అందుకే గడప గడపకి వెళ్తా. రేపు ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి కోనసీమ ఠానే లంక నుంచి నేను మొదలు పెడతాను. గడప గడపకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి నా కొడుకు చేసిన అన్యాయం గురించి నేను చెప్తాను అంటుంది. మరి ఇప్పటికీ ఈ వైసీపీని నమ్మే దళితులు ఎవరో, ఈ వైసీపీని జగన్ని మోసే ఎస్సీలు ఎవరో నాకు అర్థం కావట్లేదు. సో ఫైనల్ నేను సింపుల్గా చెప్తున్నది ఏంటి, ఏ కోడికత్తి అయితే ఆ రోజు జగన్కి గుచ్చుకొని వైసీపీ అధికారంలో రావడానికి సాయపడిందో అదే కోడికత్తి ఈరోజు జగన్కి కనపడకుండానే ఆయన పదవి పోవటానికి కానీ వాళ్ళ పార్టీ ఓడిపోవటానికి కారణం కాబోతుంది. ముఖ్యంగా దళితుల విషయంలో అండ్ పేదవారు ఏం జరుగుతుందంటే చూసి దానికి తగ్గట్టు వాళ్ళు రియాక్ట్ అయితే రేపు ఓట్ల రూపంలో అదే బయటపడింది. ఈవెన్ ఇతని తరఫున వాదిస్తున్న లాయర్లు ఉన్నారు కోడికత్తి సీన్ తరఫున. పాపం చూడండి, శ్రీనివాస్ ముందు కోడికత్తి వచ్చి యాడ్ అయిపోయింది. ఆ శ్రీనివాస్ తరఫున వాదిస్తున్న లాయర్లు ఏమంటారంటే, అయ్యా ఐపీ సెక్షన్ 307 హత్యాయత్నం అది నా క్లయింట్కి అప్లై కాదు, అక్కడ జగన్ రెడ్డికి తగిలింది అంతే, స్వల్ప గాయం అంతే, దానికి ఐపీ సెక్షన్ 324 అప్లై అవుతుంది, హత్యాయత్నం కేసు అది ముందని పక్కన పెట్టి మా వాడికి 324 కింద కన్సిడర్ చేసి త్వరగా బెయిల్ ఇవ్వండి అంటున్నారు. తర్వాత ఎన్ఐ వాళ్ళు ఆల్రెడీ ఛార్జ్షీట్ సబ్మిట్ చేశారు. పలు సందర్భాల్లో సుప్రీంకోర్టులో కూడా ఏమని అన్నారు, కేసు విచారణ జరుగుతూ ఉంది, విచారణ ఖైదీ వచ్చేసి జైల్లో ఉన్నాడు, విచారణ వచ్చేసి జాప్యం కనుక జరుగుతూ ఉంటే అతనికి బెయిల్ ఇవ్వాలి, సో అలా కన్సిడర్ చేసుకున్నా నా క్లయింట్కి బెయిల్ ఇవ్వాలి, బెయిల్ ఇవ్వండి అన్నారు. అప్పుడు ఎన్ఐఏ కోర్టు ఏమన్నా సరే బెయిల్ ఇవ్వండి, బట్ షరతులతో కూడిన బెయిల్ ఇవ్వండి అని వాళ్ళు అన్నారు. ఎన్ఐ కేసు విచారణ చేసిన ఎన్ఐ వాళ్ళు బెయిల్ ఇవ్వమంటున్నారు. ఓకే, అండ్ వీళ్ళ తరఫున ఎవరైతే వాదించిన వాళ్ళు మొత్తం ప్రూఫ్లు కూడా కోర్టుకు చెప్పున్నారు. అది కూడా ఏమన్నారు, ఆ రోజు మొత్తం 55 మంది సాక్షులు ఉంటే అందులో ఒక్కరు వాంగ్మూలం తీసుకున్నారు, ఏంటంటే అసలు ఇదని వాళ్ళు అంటారు. పాపం నిజంగా చెప్తున్నా హార్ట్ఫుల్గా, పాపం అడ్డు గడుగునా కూడా జగన్మోహన్ రెడ్డి కోసమే ఇది అంతా చేశాడు ఆ శ్రీనివాస్ అన్నది అర్థమవుతుంది. ఈరోజు ఆ శ్రీనివాస్ బయటికి రాకుండా ఉండటం కోసం ఎన్ని ఎఫర్ట్స్ పెట్టాలి అన్ని ఎఫర్ట్స్ ఈ జగన్ కావచ్చు వైసీపీలు పెడుతున్నట్టు కూడా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఇంకా జగన్ సపోర్ట్ చేసేది ఎవరో ఈ దళితుల్లో పాపం ఎస్లో నాకు అర్థం కావట్లే. బట్ అంతిమంగా ఈ సావిత్రమ్మ అండ్ వాళ్ళ పెద్ద అబ్బాయి సుబ్బరాజు వీళ్ళు కలిపి మరలా జనాల్లోకి వెళ్ళి జనాల సపోర్ట్ అడగబోతా ఉన్నారు. ఈ జగన్ రెడ్డి చేసిన అన్యాయం చూడండి అయ్యా అని. ఇప్పటికైనా జగన్ రెడ్డి జైలుకి సారీ కోర్టుకి వెళ్ళి మా పిల్లోడు ఏం చేశాడు ఏంటి చెప్పనట్టు చాలు, ఆటోమేటిక్గా మా పిల్లడికి ఎంత శిక్ష వేయాలంటే చూస్తారు. ఎంత శిక్ష అనేది వాళ్ళు ఖరారు చేసినా ఆల్రెడీ ఆ శిక్షాకాలం కంప్లీట్ అయిపోయింది. సో మా పిల్లడు బయటకు వచ్చేస్తాడు. శిక్ష ఖరారు కాకుండానే మా పిల్లడు జైల్లో మగ్గిపోతూ ఉన్నాడయ్యా అని పాపం వాళ్ళు బాధ బాధగా నిజంగా నాకు భలే బాధేస్తుంది ఇదైతే అంత. సో సింపుల్ అండ్ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఈ కోడికత్తే అటు ఇటు చేసి ఆ రోజు ఎలాగైతే అధికారం సాయపడిందో ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారం దిగిపోవటానికి, వైసీపీ ఘోరంగా ఓడిపోవడానికి కారణం కాకపోతే నాకైతే అనిపిస్తా ఉంది.